శ్రీవారి ప్రసాదాల్లో వినియోగించే నెయ్యి కల్తీకి గురైందన్నట్టు కూడా అనేక అంశాలు ఇప్పుడు వెలువడడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్డీడీబీ ల్యాబ్ ద్వారా వచ్చిన రిపోర్ట్లో మాంసంతో తయారు చేసిన నూనెను కలిపారంటూ కూడా ఈ రిపోర్ట్లో తేలడం జరిగింది. దీంతో అపచారం అయితే జరిగిందని స్పష్టంగా అర్థమవుతుందని ఇప్పటికే అర్చకులు వెలువడిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే శ్రీవారి ఆలయంలో ఎలాంటి వైదిక కార్యక్రమాలు నిర్వహించాలని టీటీడీ ఈవో జె శ్యామలారావు ఇప్పటికే ఆగమ సలహా మండలితో ఒక సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకుడు ఏవి వేణుగోపాల్ దీక్షితులు సైతం పాల్గొన్నారు. ఈ పాల్గొని అసలు ఏంటి, అసలు ఎలాంటి అపచారం జరిగింది, ఈ అపచారానికి సంబంధించి ఎలాంటి వైదిక కార్యక్రమాలు నిర్వహించాలని కూడా ఆయన ప్రత్యేకంగా ఈ కమిటీ ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే ఈవో చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి జూన్ జూలై మాసాల్లో ఈ తప్పు జరిగింది కాబట్టి అయితే పవిత్రోత్సవాలతోనే ఎలాంటి తప్పు దోషాలు జరిగినా సడలిపోతాయి కాబట్టి అలాంటి పవిత్రోత్సవాల అనంతరం అసలు ఈ దోషం ఉంటుందా ఉండదా అనే ఒక ప్రశ్న అయితే లేవనెత్తడం జరిగింది. అయితే ఈ పవిత్రోత్సవాలు జరిగిన అనంతరం ఏదో ఒక శేషంలో ఆ తప్పు దొరలి ఉంటే ఆ తప్పు వల్ల కూడా స్వామివారికి ఆ దోష నివారణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఎలాంటి వైదిక కార్యక్రమాలు చేపట్టాలి, ఎలాంటి హోమాలు చేపట్టాలన్న ఒక అంశం అయితే తెరపైకి రావడం జరిగింది. ఇప్పటికే ఆ శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు ఖచ్చితంగా స్వామివారి ఆలయంలో మహాసంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించాలని కూడా ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇది మహా అపరాధం, ఇది మహాపాపం, ఇది ఎవరు చేసినా కూడా సహించదగంది. అయితే మొత్తం మీద మా చేతులతోనే అడల్ట్రేటెడ్ నెయ్యికి సంబంధించిన ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నివేదించడం ఇది పెద్ద అపచారంగా కూడా ఆయన చెప్పడం జరిగింది. దీంతో ఖచ్చితంగా స్వామివారికి మహాసంప్రోక్షణ చేయాలనే ఒక అంశాన్ని అయితే చర్చకు తీసుకురావడం జరిగింది. దీనిపైన టీటీడీ కూడా ఇప్పటికే ఆగమ సలహా మండలితో చర్చలు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇవాళ ఈవోతో జరిగిన సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? కేవలం పవిత్రోత్సవాలతోనే ఈ కార్యక్రమం చాలా, లేకపోతే మహాసంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించాలా? ఒకవేళ మహాసంప్రోక్షణ నిర్వహిస్తే 5 రోజులు నిర్వహించాలా, 3 రోజులు నిర్వహించాలా, 7 రోజులు నిర్వహించాలా, 9 రోజులు నిర్వహించాలా అనే అంశం పైన కూడా పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద స్వామివారి నివేదనలో దొరలిన తప్పులు వెళ్ళాలంటే అసలు ఎలాంటి వైదిక కార్యక్రమాలు నిర్వహించాలి? ముందుగా మహాసంప్రోక్షణ అంటే ఖచ్చితంగా స్వామివారిని బింబంలో నుంచి కుంభంలోకి ఆవాహన చేసి ఒక యాగశాల ఏర్పాటు చేసి ఆ యాగశాలలో ప్రత్యేక హోమాది కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది. ఆయన కళ్ళతో పాటు కూడిన ఆ కుంభంలో అనేక శక్తులు ఉంటాయి కాబట్టి ఆ శక్తులతో కూడిన ఆ కుంభానికి అనేక యాగాలు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. పుణ్యాహవచనం, ఇతర కార్యక్రమాలు కూడా ఆ యాగశాలను నిర్వహిస్తూ వస్తూ ఉంటారు. అయితే ఇది 3 రోజులు సాగాల, 5 రోజులు సాగాల అన్న ఒక అంశం అయితే ఇప్పుడు అర్చకులలో ఒక ప్రశ్న అయితే వస్తూ ఉంది. అయితే ఆగమ ఆగమం మేరకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారా, అసలు దీన్ని 3 రోజులు చేస్తారా, 5 రోజులు చేస్తారని ఒక సందేహం అయితే ఒక వెళ్తూ వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మొత్తం మీద ఆగమ సలహా మండలి అయితే దీనిపైన పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఎక్కడ కానీ స్వామివారి తప్పులు జరగకుండా ఆ శూన్యంలో కూడా దోషం ఉండకూడదనే ఒక నేపథ్యంలో మహాసంప్రోక్షణకే మొగ్గు చూపే అవకాశం అయితే మెండుగా కనిపిస్తూ వస్తుంది. స్వామివారికి నిర్వహించే ఈ వైదిక కార్యక్రమాలతో పాటుగా స్వామివారికి ఈ హోమాది కార్యక్రమాల వల్ల ఎలాంటి తప్పు జరిగినా సరే దోష నివారణ జరిగే విధంగా టీటీడీ ఒక ప్రత్యేక చర్యలు తీసుకున్నట్టు కూడా మనకి తెలుస్తూ వస్తుంది. అయితే ఈ సలహాలన్నీ కూడా కేవలం ఆగమ సలహా మండలితోనే, ఆగమ సలహా మండలి సూచన మేరకు నిర్వహించే విధంగా టీటీడీ అయితే ఒక ప్రత్యేక ప్రణాళిక అయితే రూపొందించడం జరుగుతూ వస్తుంది. అయితే బ్రహ్మోత్సవాలకు ముందు కూడా ఈ మహాసంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించాలి, ఎందుకంటే దోషం జరిగింది కాబట్టి ఆ దోష నివారణకు బ్రహ్మోత్సవాల ముందుగానే ఇది నిర్వహించాలని కూడా ఆగమ సలహా మండలి సూచించే అవకాశం అయితే మెండుగా కనిపిస్తూ వస్తుంది. దీంతో పాటుగా ఏదైతే సలహా మండలి సూచనలు ఎలాంటివి ఉండబోతున్నాయని మాత్రం ఒక ఆసక్తికర చర్చ అయితే సాగుతూ వస్తుంది. అయితే రేపు విజయవాడకు వెళ్ళి సీఎం చంద్రబాబును కూడా బ్రహ్మోత్సవాలకి ఆహ్వానించిన అనంతరం ఆగమ సలహా మండలి దీనిపైన అయితే చర్చ సాగించే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. వైదిక కార్యక్రమాలకు సంబంధించిన అనేక చర్చలు అక్కడ సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దిట్టానికి సంబంధించి దిట్ట పరిమాణం తగ్గిందని కూడా రమణ దీక్షితులు చేసిన వ్యాఖ్యలపైన కూడా సీఎం చర్చించే అవకాశం కనిపిస్తూ వస్తుంది. శ్రీవారి ఆలయంలో ఎలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అర్చకులదే కాబట్టి అర్చకుల ఆగమ సలహా మండలి మేరకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని మాత్రం సీఎం కూడా సూచించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎవరైతే ఆగమ అర్చకులు ఉన్నారో వారందరూ కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ముఖ్యంగా దిట్టానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోనున్నారో మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇక మనం చూసుకుంటే ఖచ్చితంగా స్వామివారి ఆలయంలో ఖచ్చితంగా ప్రసాదాలు అంటే స్వామివారికి నివేదించే ప్రసాదాల్లోనూ అలాగే లడ్డూ ప్రసాదంలోనూ వినియోగించే నెయ్యిలో అయితే ఖచ్చితంగా జంతువులకు సంబంధించిన కొవ్వులతో తయారు చేసిన నూనె అయితే కలిపారని స్పష్టమైన రిపోర్ట్ రావడంతో ఇప్పుడు ఖచ్చితంగా దానికి ఆ భక్తుల మనోభావాలు కూడా దెబ్బతీసిన పరిస్థితి అయిందని మనం చెప్పుకోవాలి. చాలా వరకు భక్తులు ఇప్పటికే స్వామివారి ఆలయంలో అపచారం జరిగింది, అసలు ఇలాంటి కార్యక్రమానికి పూనుకున్న వారిని కఠినంగా శిక్షించాలి, ఈ అదే సమయంలో అధికారులను సైతం ఖచ్చితంగా శిక్షించాలన్న ఒక డిమాండ్ అయితే పెరుగుతూ వస్తుంది. ఇప్పటికే రాజకీయంగా కూడా ఇది వాడి వేడిగా చర్చ సాగుతున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఓవైపు ఖచ్చితంగా తప్పు చేశారంటూ కూడా టీడీపీ ఆరోపణలు చేస్తుంటే వైసీపీ మాత్రం మేము ఎలాంటి తప్పు చేయలేదు, టీటీడీ రూల్స్ అండ్ నామ్స్ ప్రకారమే మేము ఆ టెండర్ అనేది కోట్ చేయడం జరిగింది, తక్కువ ధరకు వచ్చిన సప్లయర్ని మేము తీసుకురావడం అది మాత్రమే మేము చేశాం తప్ప మేము సప్లైలో అది మాంసకృతులు కలిపిందా లేదా అనేది మాత్రం మాకు తెలియదంటూ కూడా వైసీపీ చెప్తున్న వాదన అయితే కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద భక్తుల్లో మాత్రం ఇది తీవ్ర స్థాయిలో చర్చగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భక్తుల మనోభావాలు, కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఇది పెద్ద ప్రకంపన సృష్టించాయని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు చర్చ సాగుతున్న పరిస్థితి. విదేశాల్లో ఉన్నవారు సైతం తిరుపతి తిరుమలలో నివసిస్తున్న వారిని ఫోన్ చేసి కనుక్కుంటున్న పరిస్థితి, అసలు నిజమా కాదా అనే ఒక వార్తనైతే వాళ్ళు అడుగుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద తిరుమలలో జరిగిన ఈ సంఘటన మాత్రం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ మారిందని చెప్పుకోవచ్చు. అయితే లడ్డూకు సంబంధించిన విషయమే కాదు, ప్రసాదాలకు సంబంధించిన విషయంలో కూడా కీలక మార్పులు తీసుకొచ్చే విధంగా టీటీడీ చర్యలు చేపడుతుందని మాత్రం మనకి తెలుస్తూ వస్తుంది. అయితే ఆలయ నిర్వహణ బాధ్యతల్లో కూడా అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆగమ శాస్త్రం ప్రకారమే స్వామివారికి నైవేద్యాల సమర్పణతో పాటుగా దిట్ట సమర్పణ ఉండే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం అయితే మెండుగా కనిపిస్తూ వస్తుంది.